కుట్టిని పెళ్లి మండపానికి పంపించాక జ్యోతి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇంట్లోనికి వస్తూ ఉంటారు. వస్తూ ఉండగా అక్కడ జీవన అయితే అప్పుడే నిద్రలేచి ఇలా వస్తూ ఆవులింతలు తీసుకుంటూ ఉంటుంది. అలా జీవన అలా అప్పుడే నిద్రలేచి రావటంతో అక్కడ ఉన్న వాళ్ళంతా జీవనాన్ని చూసి ఒక్కసారిగా నవ్వుతూ ఉంటారు. ఇంతలో వంశీ అయితే, ఏంటి జీవన ఈ రోజు నీ పెళ్ళి అని నువ్వు మర్చిపోయానట్టుగా ఉన్నావు, ఏంటి ఇప్పుడు నిద్ర లేచావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో వంశీ కూడా, ఆ జీవన ముఖం చూస్తుంటేనే అర్థమవుతుంది తనకి ఈరోజు తన పెళ్ళి అని అసలు గుర్తులేనట్టుగానే ఉంది అని చెప్పి వంశీ కూడా అంటూ ఉంటాడు. ఇంతలో జీవన దగ్గరికి జ్యోతి వెళ్ళి, జీవన కుట్టిని ఇప్పుడే మండపానికి పంపించాం, ఇక మరొక రెండు గంటల్లో మనం కూడా వెళ్ళాలి, నువ్వు ఫస్ట్ వెళ్ళి స్నానం చేసుకో పద, నేను అక్క వచ్చి నిన్ను రెడీ చేస్తామని చెప్పి అంటుంది. దాంతో జీవన స్నానం చేసి వచ్చాక దగ్గరుండి జ్యోతి అలాగే యామిని వాళ్ళిద్దరూ కూడా కుట్టిని రెడీ చే జీవనాన్ని రెడీ చేస్తూ ఉంటారు. అదంతా చూసి ఇందమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడికి హైమావతి తన ఏడు వారాల నగలు తీసుకుని వచ్చి అక్కడ పెట్టి, జ్యోతి ఇప్పుడు జీవనకి ఏం సరిపోతాయో అవి వెయ్యు, మిగతావన్నీ కూడా బ్యాగ్లో పెట్టే, జీవన తీసుకువెళ్తుంది అని చెప్పి అంటుంది. అది విని జ్యోతి అయితే, ఎందుకు అత్తయ్య ఇప్పుడు ఇవన్నీ కూడా అని చెప్పి అంటుంది. దాంతో హైమావతి అయితే, ఏంటి ఆస్తి ఎలాగో రాయనివ్వలేదు, కనీసం ఈ నగలైనా ఇవ్వనివ్వరా, ఈ నగలు నావి, నాకు నచ్చినట్టుగా నాకు నచ్చిన వాళ్ళకి ఇస్తాను అని చెప్పి హైమ అంటుంది. దాంతో అక్కడ ఉన్న యామినికి కోపం వచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న హైమావతి అయితే, ఎవరేమనుకున్నా నాకు పర్వాలేదు, ఈ ఈ నగలు మాత్రం నేను నా మనవరాలకే పెడతానని చెప్పి హైమావతి ఆ నగలు జీవనకి ఇస్తుంది. Please subscribe our channel.